రాష్ట్రంలో ప్రజల ప్రాణాలను హరిస్తున్న కల్తీ మద్యాన్ని అరికట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సోమవారం ఉదయం ఆ పార్టీ మంగళగిరి నియోజకవర్గ శ్రేణులు ఆందోళన చేశాయి. ఈ మేరకు నవులూరు ప్రాంతీయ పశు వైద్యశాల వద్ద ఏర్పాటు చేసిన టెంట్ వద్ద వైసీపీ శ్రేణులు రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశాయి.
ప్రజల ప్రాణాలు జోహార్ వైఎస్ఆర్.
కల్తీ మద్యం కేసు సిబిఐకి అప్పగించాలి. కల్తీ మద్యం కేసు, కల్తీ మద్యం కేసు, కల్తీ మద్యం కేసు, కల్తీ మద్యం కేసు,
కల్తీ మద్యం కేసు, కల్తీ మద్యం కేసు. ప్రజల ప్రాణాలు, ప్రజల ప్రాణాలు
అరెస్టు చేయాలి. కల్తీ మద్యం సూత్రధారుల్ని అరెస్టు చేయాలి. అరెస్టు చేయాలి. కల్తీ మద్యం సూత్రధారుల్ని అరెస్టు చేయాలి. కల్తీ మద్యం సూత్రధారుల్ని పోషిస్తున్న వారిని కూడా అరెస్టు చేయాలి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ప్రార్థన సారాని జోహార్ వైఎస్ఆర్. బెల్ట్ షాపులను, బెల్ట్ షాపులను, బెల్ట్ షాపులను, బెల్ట్ షాపులను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి, అరికట్టాలి కల్తీ మద్యాన్ని, అరికట్టాలి, అరికట్టాలి కల్తీ మద్యాన్ని. Down down CM, down down CM, down down CM. Nara రాజ్యం, నారా రాజ్యం, నారా రాజ్యం, నారా రాజ్యం, నారా రాజ్యం, నారా రాజ్యం.
అనంతరం ప్రదర్శనగా ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ చేరుకుని అక్కడ సిఐ జి వీరాంజనేయులకు వైసీపీ నేతలు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి MLC Murugudu Hanumantharao, YSR Congress party నియోజకవర్గ incharge Dontireddy Vemareddy, Duggirala ZPTC Mekathoti Arunakumari, YSR Congress party నాయకులు, అనుబంధ విభాగాల నాయకులు పాల్గొన్నారు.
పక్క రండి, మీరు పక్క వచ్చేయండి.
కల్తీ మందుని, కల్తీ మందుని, కల్తీ మందుని డౌన్ డౌన్ ఎత్తివేయాలి బెల్ట్ షాపులు, ఎత్తివేయాలి బెల్ట్ షాపులు, ఎత్తివేయాలి బెల్ట్ షాపులు.
ఎత్తివేయాలి,
జై జగన్, జై జగన్, జై జగన్.
ఒకసారి ఆ కుర్చీలు కూడా తీస్తారు.
పక్క రండి.
కుర్చీలు.
నా బాధ నాకు ఉంటాయి.
సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ప్రభుత్వం నడుపుతున్న ఈ మద్యం కుంభకోణం వ్యవహారంలో నిగ్గు తేల్చాలని, ఈ కేసుని సిబిఐకి అప్పగించాలని, అట్లాగే వీధి వీధిన గొంది గొందిన ఏర్పాటు చేసిన బెల్ట్ షాపుల్ని అరికట్టాలని, అసలు ఈ సిస్టాన్నే ఒక పద్ధతి ప్రకారంగా తీసుకురావాలని, దీని వెనక ఉన్న తెలుగుదేశం నాయకులందరినీ బయటకు లాగాలని, ఇవాళ ఈ సంవత్సరం చిల్లర కాలంలోనే రమారమి 5,000 కోట్ల కుంభకోణం జరిగిందంటే ఇక రాబోయే ఇక మిగతా కాలంలో ఎంతవరకు జరిగిండేదో దీన్ని ఇవాళ మనం చూడకపోతే, ఈ విధానం ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నిస్సిగ్గుగా నిర్భయంగా ఒక చిత్తూరులో ప్రారంభించిన ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తం కూడా కొన్ని వేల కొన్ని వేల ఇవాళ బెల్ట్ షాపుల్లో ఈ విక్రయాలు నడుస్తున్నాయి. అసలు మద్యం షాపులు మొదటి నుంచి కూడా మేము చెప్తూనే ఉన్నాం. ఉదాహరణకి మంగళగిరే తీసుకోండి, ఎవరో పాపం ఒక 50 షాపులకో 100 షాపులకో కోటో 2 కోట్లో కట్టి వేలం పాటలోకి వెళ్తే వాళ్ళకు 1-2 షాపులు వస్తే ఆ షాపుల్ని ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకు కావాలని బలవంతంగా లాక్కున్న దాఖలాలు మన ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయాన్ని మొదటి నుంచి చెప్తున్నాం మేము. ఈ విధంగా లాక్కొని వైన్ షాపులు లాక్కొని అట్లాగే ఇవాళ ప్రతి సందుకి గొంతుకి అన్ని చోట్ల కూడా బెల్ట్ షాపులు పెట్టి విపరీతంగా ఈ మద్యాన్ని, దొంగ మద్యాన్ని అమ్ముతున్న ప్రస్తుత ఈ ప్రభుత్వ ఏజెంటుల్ని వీళ్ళందరినీ కూడా ఒక సిబిఐకి కేసు అప్పగించి దీన్ని నిగ్గు తేల్చాలని, అట్లాగే అమాయక జనులు ఎంతమంది చనిపోయారు, వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు ఈ కల్తీ మద్యం వల్ల చనిపోయిన వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఈ ప్రభుత్వం చెల్లించాలని, ఈ కన్నులు మూసుకున్న ఈ గుడ్డి ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరచి ఈ మద్యం కుంభకోణాన్ని సిబిఐకి అప్పగించి దేశ మన రాష్ట్ర ప్రజలకందరికీ ఒక ఉపయోగపడే కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ మద్యం కుంభకోణం కార్యక్రమాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా పార్టీ నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి, ఆందోళన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మంగళగిరిలో ఈ రోజున అందరూ కూడా కలిసి కార్యకర్తలందరూ, కార్యకర్తలే కాదు ప్రజలు కూడా చాలా మంది వచ్చారు. ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చాం. ఈ కల్తీ మద్యం తయారు జరుగుతుంది. పేపర్లో దాదాపు ఒక నెల రోజుల నుంచి పుంకాలు పుంకాలుగా వస్తున్నాయి. దాదాపు ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది. మరి ఏం చేస్తున్నారు ప్రభుత్వం? ఈ కల్తీ మద్యం జరుగుతుంటే ఎంతమంది ప్రజల ప్రాణాలు కోల్పోయారు. మీరు చూస్తా ఊరుకుంటే ఈ రాష్ట్రం ఏమైపోద్ది? రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బలహీన వర్గాలు తాగేటటువంటి ఈ మద్యాన్ని దుర్మార్గులు ఈ రకంగా తయారు చేస్తుంటే ఆ లాభం కోసం తయారు చేసేటటువంటి వాళ్ళకి ప్రభుత్వం ప్రోత్సాహం ఇస్తుందనే ఆలోచన ప్రజల్లో కలుగుతా ఉంది. అందుకనే మేము ఈ రోజున ఆందోళన చేపట్టాం. ప్రజలు ప్రాణాలని కాపాడవలసినటువంటి బాధ్యత పార్టీల మీద ఉంది. ప్రతిపక్షంగా మేము చేసేటటువంటి ఆందోళనని మీరు గుర్తించి వెంటనే ఈ కేసును సిబిఐకి అప్పచెంపుతుంది.
వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయండి. ఎవడు తయారు చేశాడో వాళ్ళందరినీ కూడా జీవితంలో మళ్ళీ ఈ కల్తీ మద్యాన్ని తయారు చేయకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని ప్రభుత్వం నిర్లక్ష్యంగా దీన్ని ఆదాయ వనరుగా చూసుకునేటటువంటి విధానాలు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.